హాయ్ అండి. తల్లిదండ్రులు వాళ్ళ పసిపిల్లలు, చిన్న పిల్లలు, చిన్న పెంచుకోవటం, ఆ పెంచుకునే ఆ ప్రాసెస్లో పసిపిల్లలు చచ్చిపోతే వాళ్ళకి ఎంత ఎంత అసలు తల్లడిల్లిపోతారో, వాళ్ళు ఎంత బాధపడిపోతారో అనేది ఈ స్లీపింగ్ బ్యూటీ కథతో మనకి మరీ ఎక్కువగాను ఆశ్చర్యం వేస్తుంది. అర్థమవుతుంది కాక, అర్థమయ్యేది కాక ఆశ్చర్యం వేస్తుంది. చాలా బాధగా కూడా ఉంటుంది. ఎంత బాధగా ఉంటుందో అసలు నిజంగాను. ఈ స్లీపింగ్ బ్యూటీ గురించి మనం తెలుసుకుంటే అర్థమవుతుందన్నమాట. ఇది ఈ స్లీపింగ్ బ్యూటీ, ఈ అమ్మాయి పేరు రోజాలియా లోంబార్డో. ఇటలీలో పుట్టింది. 1920లో చచ్చిపోయింది. అంటే 2 సంవత్సరాలు మాత్రమే అమ్మాయి జీవించి ఉన్నదనమాట, పసిపిల్ల. ఈ అమ్మాయి మరణించటంతో తండ్రి మాత్రం ఏం చేశాడు, తట్టుకోలేకపోయాడు. అసలు కృంగిపోయాడు. అసలు అతను ఆయన మనిషి మనిషిగా కాకుండా అసలు చాలా వేరే రకంగా అయిపోయాడు. చాలా పిచ్చివాడైపోయి తిరిగాడు. అయితే ఏం చేయాలో అమ్మాయి డెడ్ బాడీని అలాగే ఉంచాడు. అంటే ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లలు, ఇంకా మనలాగా దహన సంస్కారాలు చేయరు, ఖననం చేస్తారు కాబట్టి ఇంకా చేయకుండా అట్లాగే ఉంచాడు. అయితే ఎవరో చెప్తే అర్థమైంది ఆయనకి. అయితే ఆయన ఏం చేశాడంటే, ఆయన తండ్రి అదే ఈ రోజాలియా లోంబార్డో తండ్రి పేరు ఏంటంటే మారియో లోంబార్డో. ఈయన ఏం చేసే జనరల్ అనమాట, జనరల్ మారియో లోంబార్డో. అయితే ఈయన ఏం చేశాడంటే బాగా ప్రపంచంలో పేరు పొందిన ఎంబాల్మర్. అంటే ఎంబాల్మ్ చేసేటంటే ఏంటంటే చచ్చిపోయిన శరీరానికి, ఒక మృతుడి శరీరానికి ఏం చేస్తారంటే రసాయనాలన్నీ కూడా లేపనాలు లేపనం చేస్తానికి ఎంబాల్మ్ చేయటం అంటారు అన్నమాట. ఎంబాల్మ్ చేయటం అంటారు. అయితే అట్లాంటి వీటిల్లో ఎక్కువ ప్రపంచంలో చాలామంది ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్కడ గ్రీకు అట్లాంటి చోట్లలో, ఈజిప్టు అక్కడంతా కూడా మమ్మీలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏంటంటే ఇట్లాంటివన్నీ శరీరాల్ని గ్లాస్ బాక్స్లో పెట్టేసేసి అట్లాగే చాలా జాగ్రత్తగా చక్కగా భద్రపరిచి అట్లాగే ఉంచుతారనమాట. ఆ ఉంచబోయే ముందు శరీరాన్ని ఎంబామ్ చేస్తారనమాట ఈ రసాయనాల్లో. అయితే ఇప్పుడు ఏం చేశాడంటే ఇప్పుడు ఆల్ఫ్రెడో సలాఫియాని సంప్రదించాడు. ఈ మీ బెస్ట్ వాడు, ప్రపంచంలోనే ఫేమస్గా ఉంచాడనమాట ఈయన ఈ ఎంబామింగ్లో. ఆయన ఏం చేశాడంటే ప్రత్యేకమైన రసాయనాలు ఒకటి ఏంటంటే, అంటే ఇంకా ఏమి రహస్యంగా ఇంకా ఏం కలిపాడో మరి మనకు తెలియదు, కానీ జనరల్గా ఏంటంటే ఒక మిక్స్చర్ ఏంటంటే formalin, alcohol, glycerin, salicylic acid, zinc salts ఇవన్నీ కూడా మిశ్రమం అంతా కలిపి ఆ అమ్మాయి శరీరానికి పూసి చక్కగా జాగ్రత్తగా పూసి అన్నీ కూడాను ఎంతో జాగ్రత్తగా పెట్టేసేసి ఒక గ్లాసు ఒక చక్కటి సిల్క్ దుప్పటేసేసి ఈ జుట్టుకి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ లాగానో ఏదో కట్టి, ఒక రిబ్బన్ లాగా బో లాగా కట్టి, ఆ సిల్క్ దుప్పటికి కూడాను వర్జిన్ మేరీ బొమ్మని వర్జిన్ మేరీ బొమ్మను ఏం చేశాడంటే ఎమ్యులేట్ చేసటం, అంటే ఏంటంటే ప్రింట్ లాగా అనమాట. అట్లా చేయటం, అట్లా చేసి అందంగా తయారు చేసి ఆ అమ్మాయి శరీరాన్ని దానిలో పెట్టాడు. విచిత్రమైన ఆశ్చర్యం ఏంటంటే సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఆ శరీరం క్షీణించకుండా కాకుండా ఏమైందంటే వాస్తవంగా ఆ శరీరం కనిపిస్తున్నట్టుగాను ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉండేది అనమాట. ఏంటంటే చూసేవాళ్ళు వస్తున్నారు, విజిట్ సందర్శకులు వస్తున్నారు, ఆ అమ్మాయి శరీరాన్ని చూడటానికి ఏదో పాపం తండ్రి గుర్తుగా పెట్టుకున్నాడు అని ఆ సమాధి ఉన్న స్థలంలోకి వెళ్ళిపోయి చూసి సందర్శనా స్థలం అయిపోయింది. అయితే ఆశ్చర్యకరంగా ఏంటంటే అమ్మాయి కనురెప్పలు మాత్రం వచ్చిన వాళ్ళు సందర్శకులు మాత్రం ఏం చేస్తున్నారంటే, ఏమి గమనించారంటే ఆ అమ్మాయి బ్లింక్ చేయటం, అంటే కనురెప్పల్ని ఇట్లా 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 ముయ్యటము తెరవటం లాగా లైట్గా చేయటంగా జరిగి చూశారట వాళ్ళు. ఇదంతా ఏంటంటే శాస్త్రజ్ఞులు ఏం చెబుతారంటే అట్లా ఏం లేదు, అట్లా ఏంటంటే ఈ బ్లింకింగ్కి కారణం ఏంటంటే వాతావరణంలో హ్యూమిడిటీ, అంటే ఏంటంటే గాలిలో ఉన్న తేమ మూలంగా ఒకటి, సూర్యరశ్మి నుంచి వెలువడే కిరణాల వల్లను ఇట్లాంటి వాటి మూలంగా జరుగుతున్నది. కానీ ఆ బ్లింకింగ్ నిజంగాను మనిషి ప్రాణంతో ఉన్న బ్లింకింగ్ లాగా కాదు అని వాళ్ళు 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 కనిపెట్టారనమాట. ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ 100 సంవత్సరాలు అయిపోయింది ఆ అమ్మాయిని అలాగ అమ్మాయిని ఆ బాక్స్లో పెట్టి మమ్మీలు అంటారు, మమ్మీ అంటారు, మమ్మీఫైయింగ్ అంటారు అన్నమాట. ఈ మమ్మీగా చేసి కానీ ఇన్ని సంవత్సరాల్లో ఒకటే ఒకటి ఎక్కడంటే ఒక చిన్న చిన్న లోపం కాదు, ఒక చిన్న తేడా ఎక్కడ కనిపిస్తుందంటే ఆ అమ్మాయికి ఏదైతే ఆ అమ్మాయి మీద కప్పారో, దుప్పటి కప్పారో, సిల్క్ దుప్పటి, అది కొంచెం ఫేడ్ అయిపోయినట్టుగాను, ఇక్కడ ఎక్కడైతే రిబ్బన్ లాగా ఒక బావు కట్టారో అది ఫేడ్ అయిపోయి ఆ రిబ్బన్ కలర్ ఫేడ్, అంటే దానికి మరి కలర్స్ కానీ ఎంబామింగ్ కానీ చేయలేరు కదా. అయితే శరీరానికి చేసినట్టుగా దానికి చేయలేరు కాబట్టి అవి అట్లా ఫేడ్ అయిపోయినట్టుగా ఉంది. పైగా ఆ మేరీ మాత ఎవరైతే వర్జిన్ మేరీ ఎమ్యులెట్ ఉన్నదో అది మాత్రం అది ఫేడ్ అయిపోయి కంప్లీట్గా ఫేడ్ అయిపోయింది. ఇది ఒక్కటి మాత్రమే వీటిల్లోనే చిన్న చిన్న మార్పులు వచ్చినాయి. కానీ ఆ అమ్మాయి మాత్రము, ఈ అమ్మాయి ఇక్కడ ఇట్లా కురులు, నేను తమ్నేల్ పెట్టాను చూడండి, ఆ అమ్మాయి కురులు మాత్రము చక్కగా అట్లాగే ఆ రోజున ఫస్ట్ డే ఎట్లాగో బాక్స్లో పెట్టినవి ఎట్లా ఉన్నాయో ఎప్పుడు కూడాను అలాగే ఉన్నాయని చాలా అబ్బురపడి ఆశ్చర్యపోతూ ఉంటారట. నిజంగాను ఎంతో గొప్పగా అసలు ఇవి ఎలా ఫేడ్ అయిపోయినా, ఏ మేర్పు చెందినా, ఇన్ని 100 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు ఎట్లా ఉంది ఒక శరీరం ఇంతకన్నా, ఈజిప్ట్లో కూడాను మమ్మీలు ఇలా ఉండవు అని ఆశ్చర్యపోతున్నారట సందర్శకులందరూ. పైగా ఇంకొకటి ఏంటంటే వెళ్ళిన వాళ్ళు ఆశ్చర్యం వేసేసి ఒక రకమైన ఒక వెళ్తూ వెళ్తూ తిరిగి తిరిగి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక గట్టి నిట్టూర్పు, ఒక బాధతో నిట్టూర్పు వదిలేసి వెళ్ళిపోతున్నారట. నిజంగా ఆ తండ్రి బాధ, ఇప్పుడు తండ్రి బతికిలేడు అనుకోండి, ఆ తండ్రి బాధ ఎంత బాధపడిపోయి ఎంత కష్టపడి ఆ పిల్లని అట్లా బాక్స్లో చక్కగా మమ్మీఫై చేశాడో చేయించాడో, చక్కటి అసలు ఎంత ఖర్చు పెట్టి ఆ రోజుల్లోనే ఎంత ఖర్చు పెట్టి దానికి ఆ ఎంబామింగ్కి చేయించాడో, ఇవన్నీ కూడా చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. మనుషులు ప్రేమలు, బంధాలు ఇవన్నీ కూడాను ఎంతో అశాశ్వతమైనప్పటికీ కూడాను ఇవన్నీ మనకు తెలిసినా కానీ ఈ బంధాలని కానీ మాత్రము మనుషులు వదులుకోలేరండి. అయితే తల్లిదండ్రుల మధ్య బంధం కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధం కావచ్చు, లేకపోతే సిబ్లింగ్స్ తోబుట్టువుల మధ్య బంధాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉంటాయని చెప్పడానికి ఇదిగో ఈ మమ్మీ స్లీపింగ్ బ్యూటీ అని కూడా అంటారన్నమాట. ఆ స్లీపింగ్ బ్యూటీలో ఆ బ్యూటీకి అన్ని రకాల రసాయనాలు కలిపి యాడ్ చేశాడు కాబట్టి అట్లా ఉంది. కానీ అందరూ చేయొచ్చు కదా అంటే ఈయన ఏది ఇంకొకటి ఏదో ఈ ఆల్ఫ్రెడో సలాఫియా అనే అతను ఇంకా వేరే రహస్యమైన ఒక సీక్రెట్ కెమికల్స్ ఏవో కలిపి ఉంటాడు. లేకపోతే అందరూ కూడాను ఇవే కలిపాడు, కలపచ్చు కదా. కానీ ఏంటంటే సీక్రెట్గా ఏవో కొన్ని మంచి మంచివి, ఇంకా మంచి మంచివి ఒక స్పెషల్ ఒక ప్రత్యేకమైన కెమికల్స్ కలిపి ఉంటాడు అని మాత్రం ప్రపంచంలో అందరికీ తెలుసు. కానీ ఏం కలిపాడని మాత్రం తెలియదు అనమాట. ఇవాళ వరకు కూడాను అది పెద్ద నిగూఢమైన రహస్యం అని చెప్పుకుంటున్నారు. సో అదండి స్లీపింగ్ బ్యూటీ. స్లీపింగ్ బ్యూటీ అంటారు కూడా, మనం కూడా నువ్వు అబ్బా ఎవరో నిద్రపోతే అబ్బా స్లీపింగ్ బ్యూటీ చూసావా అంటారు. దీనికి స్లీపింగ్ బ్యూటీకి అసలు అర్థం ఏంటి అంటే, అసలు దీనికి ఉన్నది, దీనికి బేసు, దీనికి ప్రమాణం ఏంటి, అసలు దీనికి మెయిన్ ఏంటి కారణం అంటే, ఇదిగో ఈ చిన్న పిల్ల, ఈ రోజాలియా లోంబార్డు అనే అమ్మాయి, చిన్న పిల్ల, పసిపిల్ల, 2 సంవత్సరాల చిన్న పిల్ల పోయింది. ఆ పిల్ల తాలూకు శరీరాన్ని తండ్రి జాగ్రత్తగా పదిలంగా చాలా మురిపంగా జాగ్రత్త పెట్టుకుని చక్కగా తను బతికున్నంతకాలం చూసుకుని వెళ్ళిపోయాడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.